వైఎస్ వివేకానంద గారి హత్యలో సాక్షులుగా ఉన్నటువంటి చాలామంది ఒక్కొక్కరిగా చనిపోవటం జరుగుతుంది. రీసెంట్గా వైఎస్ వివేకానంద గారు బ్రతుకున్నప్పుడు ఆయన చనిపోయిన రోజున వాచ్మెన్గా పనిచేసినటువంటి రంగన్న గారు కూడా చనిపోవటం జరిగింది అని చెప్పి తెలుస్తుంది. అంటే ఆశ్చర్యం ఏంటంటే ఎవరైతే సాక్షులు ఉన్నారో వాళ్ళందరూ ఒక్కొక్కరుగా ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన ఉన్నటువంటి వాళ్ళు ఒక్కొక్కరుగా చనిపోతున్నారు. ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన ఉన్నటువంటి సాక్షులు నలుగురు చనిపోయారు ప్రస్తుతానికి. వాళ్ళు ఎవరంటే కటికిరెడ్డి శ్రీనివాసరెడ్డి, అభిషేక్ రెడ్డి, గంగాధర్ రెడ్డి, గంగిరెడ్డి. ఈ నలుగురు సాక్షులుగా ఉన్నారు. ఈ నలుగురు చనిపోవడం జరిగింది. ఇప్పుడు రీసెంట్గా ఈ రంగన్న గారు చనిపోవడం జరిగింది. వాచ్మెన్గా ఉన్నటువంటి రంగన్న గారు హాస్పిటల్లోనే చనిపోయారని చెప్పి తెలుస్తుంది. యాక్చువల్గా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ వివేకానంద గారి హత్య కేసులో దర్యాప్తు ముమ్మరంగా సాగుతుంది అని చెప్పి అనుకున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కంటే లోతుల్లోకి వెళ్ళి సిబిఐ వాళ్ళు దర్యాప్తు చేస్తారు అని చెప్పి అనుకున్నారు. ఎటువంటి మూమెంటు లేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ వైఎస్ వివేకానంద గారి కేసు ముక్కుతా మూలుగుతానే సాగుతుంది. ఇలాగ సాక్షులు ఒక్కొక్కరుగా గల్లంత అవుతున్నారు. కొంతమంది అనుమానాస్పదంగా మనం చనిపోవటం జరిగింది, కొంతమంది ఆరోగ్యం బాగోక చనిపోవటం జరిగింది. ఈ రంగన్న గారు కూడా హాస్పిటల్లో ఉండగానే చనిపోయారని చెప్పి తెలుస్తుంది. ఆయనకి శ్వాసకోశ సంబంధిత ఇబ్బందులు ఉన్నాయి, ఉబసం అవి ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. కానీ అతని భార్య పోలీసులకి ఫిర్యాదు ఇచ్చింది, ఆయన అనుమానాస్పదంగా చనిపోయారేమో అని చెప్పి ఒక ఫిర్యాదు ఇవ్వటం జరిగింది. ఈ రంగన్న గారు గతంలో రెండు వేల ఇరవై మూడు ఆ సమయంలో కూడా కొంచెం అస్వస్థతకు గురైనప్పుడు హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో కూడా కొంచెం ఒంట్లో బాగోక హాస్పిటల్లో జాయిన్ అవ్వటం జరిగింది. ఇప్పుడు రీసెంట్గా ఆయన చనిపోయారు. ఈయన్ని కూడా సిబిఐ వాళ్ళు విచారించడం జరిగింది, వాంగ్మూలాలన్నీ తీసుకోవటం జరిగింది. ఈయన దగ్గర నుంచి ఎవిడెన్స్ అయితే ఉన్నాయి, మనుషులు అయితే ఉండలేదు. ఎవిడెన్స్ పెట్టుకుని ఏం చేస్తారు, కోర్టు వారి ముందు హాజరుపరిచినప్పుడు మనిషి రాకపోతే కనుక ఇదిగో పలానా సాక్షి అని చెప్పి ఆ కేసు నిలబడదు. ఈ వివేకానంద హత్య కేసులో ఒక్కొక్కరుగా అందరు సాక్షులు మాయమైపోయారు ఆల్మోస్ట్ ఆల్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Avinash Reddy ఈ కేసులో జైలుకి వెళ్ళిపోవడం ఖాయమని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ కూటమి ప్రభుత్వం అసలు దీని మీద అసలు ఎటువంటి ఇంట్రెస్ట్ చూపించలేదు ఈ కేసు మీద. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఊపిరి పీల్చుకున్నారు వాళ్ళ ఇంట్రెస్ట్ చూపించకపోవడం వల్ల. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్రం నుంచి ఉన్నటువంటి సపోర్ట్ ఏ విధంగా ఉన్నదే అని చెప్పి తెలియటానికి ఈ కేసే ఒక ఉదాహరణ. సిబిఐ వాళ్ళు ఇంకా లోతుల్లోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కంటే ఫ్రీ హ్యాండ్ ఉంది ఇప్పుడు. అయినా కానీ విచారణ అనేది సజావుగా చేయట్లేదు. గతంలో ఎలా సాగిందో అలాగే ఆడతా పాడుతా చేసుకుంటూ వస్తున్నారు. దానికి గల కారణం ఏంటంటే బీజేపీతో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి సన్నిహిత సంబంధాలే. ఆల్మోస్ట్ ఆల్ ప్రస్తుతం ఈ కేసులో ఉన్న సిచ్యువేషన్లన్నీ చూస్తూ ఉంటే కనుక Y S Vivekananda Reddy హత్య కేసు ఒక క్వశ్చన్ మార్క్గానే మిగిలిపోయేటట్టు కనపడుతుంది.